అందరికీ నమస్కారం. ఈరోజు రైతన్న దగ్గరికి రావడం జరిగింది. మన సేంద్రియ ఎరువులు వాడిన పొలం దగ్గరికి వచ్చి ఏ విధంగా ఉందో తెలియజేయడానికి సార్ దగ్గరికి రావడం జరిగింది. ఏ విధంగా ఉంది సార్?
ఏ విధంగానా పొలం పంట బాగా వచ్చింది, గొలుసు మంచిగా వెళ్ళింది. అది ఆ మందులు వాడితే మంచిగా అనుకూలంగా పంట వచ్చింది, అనుకూలంగా పొలం కూడా బాగా సంతోషంగా ఉంది పొలం.
చెప్పొద్దు సార్ ఒక 10-20 మందికి రైతులకు.
ఓకే. 10-20 మందికి అందరికి చెప్పినాం, కవరింగ్ చేసినాం మేము. కొంత పెంచికపేట గ్రామంలో కొంతవరకు కవర్ అయింది. అవి ఆడినాయి, రైతుల పొలాలు కూడా కరెక్ట్ ఉన్నాయి. బరోబ్బరి విత్తనాలు కానీ రోగం కానీ ఏం లేకుండా బరోబ్బరి ఉన్నాయి.
రైతు సోదరులకు తెలియజేయనది ఏమనగా అంటే, ముఖ్యంగా సేంద్రియ ఎరువులు వాడి తమ ఆరోగ్యాలను బాగుపరచుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా కావాలని కోరుకుంటూ ప్రతి ఒక్క రైతన్నకు కూడా తెలియజేయున్నది. Thank you MLA style, thank you Fortune innovators team.